నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చాటగొట్ల గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఆయనకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. 100 రోజుల పరిపాలనలో ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను కరపత్రం రూపంలో అందరికీ అందజేశారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆ ప్రాంతంలో అసంపూర్ణంగా ఉన్న దేవాలయాన్ని పూర్తి చేసేందుకు తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ 100 రోజుల పరిపాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చరిత్ర సృష్టించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా పైన పక్కన, పైన పైన పక్కన, పైన పక్కన సరిపోతుందా? తీసుకోండి, ఫోటో తీసుకోండి.
100 రోజుల్లో మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఫస్ట్ నిర్ణయం పెన్షన్ 3 నెలల ముందు కూడా కలిపి 7,000, ఇప్పుడు నెలకి 4,000. ఒక్క మాట చెప్పేదే, కాంగ్రెస్ ప్రభుత్వం 2,000 ఉంటే 1,000 చేసి 2,000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. అంటే 200 నుంచి 2,000, 1,800 పెంచాడు. ఇప్పుడు 3,000 నుంచి 4,000 చేశాడు, 1,000 పెంచాడు. 2,800 రూపాయల బ్రాండ్ పింఛన్లో ముసలోళ్ళ ఫ్యాన్ ఆపేయండి, వీళ్ళకి ఇబ్బంది. 2,000 రూపాయలని ఆయన ఒక్క 1,000 పెంచాడు. మేము మా నాయకుడు 200ది 2014లో 1,000 చేసి 1,000ని 2,000 చేశాడు. ఇప్పుడు 24లో అధికారంకి రాగానే 3,000 4,000 చేశాడు. అప్పుడు 1,800, ఇప్పుడు 1,000, 2,800 రూపాయలు పింఛన్లో పెంచిన ఒక చరిత్రలో నిలబడిపోయే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. దేశంలో ఇప్పుడు 24లో అధికారంకి రాగానే 3000 4000 చేశాడు. అప్పుడు 1800, ఇప్పుడు 1000, 2800 రూపాయలు పింఛన్లో పెంచిన ఒక చరిత్రలో నిలబడిపోయే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. దేశంలో 2800 రూపీస్ పింఛన్లో చిన్న విషయమా? 65 లక్షల మందికి ఆనాడు 1800, ఈరోజు 1000 రూపాయలు పెంచాడంటే అదొక చరిత్ర, దేశంలో ఒక చరిత్ర. అసలు 30 రూపాయలతో పెంచిందంటే ఎన్టీ రామారావు. 1,80,000 మందికి డిఎస్సి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. డిఎస్సి ఒక బ్రాండ్ అంతకు ముందు, ఇప్పుడు 16,000 చిల్లర మందికి ఇచ్చాడు. డిఎస్సి నోటిఫై అయిపోయింది, 16,000 చిల్లర మంది. అది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నీరు చెట్టు దారుణంగా ఆపేసిన 250 కోట్లు రిలీజ్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నీరు చెట్టులో రైతులు ఉండి పని చేసుకున్న డబ్బులు ఆపేస్తే, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా ఆపేస్తే, 6 ఏళ్ల తర్వాత పాపం ఆ రైతులు ఎంత నష్టపోయి ఉంటారో. పని చేయకుండా ఒక్క సర్వేపల్లిలో 200 కోట్లు కొట్టేసిన వాళ్ళు ఎవరంటే కాకాని బ్యాచ్, కాకాని బ్యాచ్. ఇప్పుడు రాష్ట్రంలో 250 కోట్లు రిలీజ్ చేశాం. అట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఆ పేదోళ్ళు, ఆ గిరిజనులు, హరిజనులు, వెనుకబడిన తరగతుల వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటే basement level, lintel level, slab level నిర్దాక్షిణ్యంగా బిల్లులు ఆపేసేసాడు. 5-6 ఏళ్ళు వాళ్ళు ఆ పక్కన పంచలో, గట్టు మీద గుడిసెలో బతికారు, గుడిసెలో బతికారు. అసలు జగన్మోహన్ రెడ్డికి ఇది లేదు, అదేదో రాయి ఉంది, గుండె లేదు. దుర్మార్గపు అలవాట్లున్నాయి అతనికి, దుర్మార్గం. అటువంటి వ్యక్తిని మనం ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్యమంత్రిగా చూడలే, ఒక మంత్రిగా చూడలే. అదే ఈరోజు పరిస్థితి. అవన్నీ కూడా ఆ పేదోళ్ల ఇళ్ల పేమెంట్లు కూడా రిలీజ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకున్నారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేదానికి నిర్ణయం ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. అంటే నవంబర్ నుంచి నవంబర్ నుంచి దశల వారీగా చేసుకుంటూ పోతాం. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి అవినీతి చరిత్ర, మీ దోపిడీ చరిత్ర ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. జనం ముఖం మీద ఊస్తారు, మీ ముఖాన ఊస్తారు. మీ చరిత్ర ఏంది, మీ బతుకులేంది, అన్నీ బయట పెడతాం, వదిలిపెట్టే ప్రసక్తే లే. ఈరోజు మళ్ళీ O&M, operation and maintenance చేయాలా, వెయిట్ చేస్తున్నాం శాంక్షన్ కోసం. 10 లక్షల కోట్లు అప్పు చేసి లక్షల కోట్లు పెండింగ్ పేమెంట్స్ పెట్టి జగనన్న పబ్జీ ఆడుకుంటున్నాడు. కష్టాల్లో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేస్తుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి రివర్స్ బటన్ నొక్కి వేల కోట్లు రివర్స్ తీసుకుంటే పంచాయతీలకి ఇప్పుడు 1400 చిల్లర కోట్లు అనుకుంటా. పవన్ కళ్యాణ్ గారు బటన్ నొక్కి రిలీజ్ చేశాడు. అది మీకు మాకు తేడా. స్థానిక సంస్థల డబ్బులు కూడా రివర్స్ తీసుకున్నాడు ఆయన, అవి కూడా రిలీజ్ చేశాం. పంచాయతీ రాజ్ వ్యవస్థని ప్రక్షాళన చేస్తున్నాం. సర్వనాశనం చేశారు 5 ఏళ్లలో. చెత్త పన్ను ఒకటేసి ఉన్న 14th finance, 15th finance reverse తీసుకున్నారు. అది కూడా చేస్తున్నాం.